సౌలు బెన్యామీను తెగకు చెందినవాడై ధనవంతుడైన కీషు యొక్క కుమారుడైయుండి ప్రవక్త అయిన సమూయేలు చేత ఇశ్రాయేలీయుల మొట్టమొదటి రాజుగా నియమించబడి మొదట్లో ఫిలిష్తీయులను ఎదుర్కొని వారిని ఓడించి విజయం సాధించి చివరిలో దేవుని ఆజ్ఞలను ధిక్కరించడం వలన దేవునిచే తిరస్కరించబడిన సౌలు యొక్క జీవిత చరిత్రను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సౌలు బెన్యామీను గోత్రానికి చెందినవాడు. అతని తండ్రి పేరు కీషు. ఇతను చాలా ధనవంతుడు. ఒకరోజు కీషు యొక్క గాడిదలు తప్పిపోయాయి. వాటిని వెతకడానికి సౌలు కొంతమంది పనివారిని వెంటబెట్టుకుని వెళ్ళాడు. ఆ క్రమంలో వారు సూపు అనే దేశానికి వస్తారు. అప్పుడు సౌలు, ఇప్పటికే చాలా రోజులు గడిచాయి, నా తండ్రి మన గురించి చింతిస్తాడు, తిరిగి వెళ్దాం రండి అని తన పనివారితో అంటాడు. అప్పుడు వారిలో ఒకడు, మనం ఉన్న ఈ చోటికి దగ్గరలో ఒక దైవజనుడు ఉన్నాడు, అతను ఏది చెప్తే అది నెరవేరుతుంది, కాబట్టి మనం ఆ దైవజనుని దగ్గరికి వెళ్దాం అంటాడు. అప్పుడు సౌలు, వెళ్ళడం నాకు ఇష్టమే, కానీ ఆయనకి ఇవ్వడానికి ఏమీ లేవు కదా అన్నప్పుడు, నా దగ్గర పావుతులం వెండి ఉంది, ఆయన మనకు మార్గం చెప్పాక ఇవి ఇద్దాం అని ఆ పనివాడు సౌలుతో అంటాడు. ఆ తరువాత వారు ఆ దైవజనుడు ఉన్న ఊరికి వచ్చినప్పుడు నీళ్లు చేదుటకు వచ్చిన కన్యకలు సౌలుకు కనిపిస్తారు. సౌలు మరియు అతని పనివారు, దీర్ఘదర్శి ఇక్కడ ఉన్నాడా అని వారిని అడుగుతారు. అవును, ఆయన ఉన్నారు, మీరు త్వరగా వెళ్తే ఆయన్ని కలుసుకుంటారు, ఆయన ఉన్నత స్థలముల మీద దేవుని కొరకు బలి అర్పించవలసి ఉన్నది అని ఆ స్త్రీలు సౌలుతో చెప్తారు. వెంటనే సౌలును మరియు అతని పనివారు ప్రవక్త అయిన సమూయేలును కలుసుకోవాలి అని వారు వెళ్ళుచుండగా సమూయేలు వారికి ఎదురుపడి తనకి తాను వారికి పరిచయం చేసుకొని భోజనానికి సౌలుని పిలిచి తన కొరకు సిద్ధపరిచిన భోజనాన్ని సౌలుకు వడ్డిస్తాడు. మరుసటి రోజు సమూయేలు సౌలుతో, నేను నిన్ను సాగనంపుటకై త్వరగా లెగు అని చెప్పగా సౌలు లేస్తాడు. అంతలో సమూయేలు, నీ పనివారిని ముందుగా వెళ్ళమని చెప్పు, దేవుడు నీ గురించి నాకు తెలియజేసినదంతా నీకు చెప్తాను అంటాడు. ఆ విధముగా వారు చేయగా సమూయేలు తైలపు బుడ్డిని తీసుకొని సౌలు తల మీద దానిని పోసి అతనిని ముద్దు పెట్టుకొని, ఇశ్రాయేలు అను తన ప్రజల మీద దేవుడు నిన్ను రాజుగా నియమించాడు అని చెప్తాడు. ఆ తరువాత నీవు ఇక్కడ నుండి బయలుదేరగా బెన్యామీను సరిహద్దులో సెల్సహు నుండి రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుష్యులు నీకు కనబడతారు. వారు తప్పిపోయిన నీ గాడిదల గురించి చెప్పి, నీ తండ్రి నా కుమారుని ఎలా కనుగొందును అని చింతించుచున్నాడు అని చెప్తారు.
అక్కడ నుండి కాస్త ముందుకు వెళ్ళగానే తాబోరు మైదానంలో బేతేలునకు పోవు ముగ్గురు మనుష్యులు నీకు కనబడతారు. వీరు 3 మేక పిల్లలను, 3 రొట్టెలను, ద్రాక్షారసపు తిత్తిని తీసుకుని వచ్చి వారు నిన్ను కుశల ప్రశ్నలు అడుగుతారు. అడిగి నీకు 2 రొట్టెలు ఇస్తారు. అవి తీసుకుని ముందుకు వెళ్ళు. ఆ తరువాత ఫిలిష్తీయుల దండు కాపురం ఉండు దేవుని కొండకు చేరతావు. అక్కడ స్వరమండలం, సితార, తంబుర, సన్నాయి వాయించువారి వెనుక ఉన్నత స్థలముల నుండి ప్రవక్తల సమూహం రావడం నీవు చూస్తావు. వారు ప్రకటించుచుండగా దేవుని ఆత్మ నీ మీద బలంగా దిగివచ్చినప్పుడు నీవు కూడా వారితో కలిసి ప్రవచించుచుండగా నీకు క్రొత్త మనసు వస్తుంది. అప్పుడు నీకు ఏది మంచిది అనిపిస్తే అదే చేయి అని సమూయేలు సౌలుతో చెప్తాడు. సౌలు సమూయేలు దగ్గర నుండి బయలుదేరగానే అతనికి క్రొత్త మనసు వస్తుంది. సౌలునకు ఆ రోజే ఆ సూచనలు కనబడతాయి. మరియు సౌలు ప్రకటించుచుండగా కొందరు సౌలును ఎరిగినవారు సౌలు ప్రవక్తలలో ఉన్నాడా అని సౌలు తండ్రిని తన ఇంటి వారిని జ్ఞాపకం చేసుకుంటారు. దీనిని బట్టియే సౌలు ప్రవక్తల్లో ఉన్నాడా అను సామెత పుట్టింది. తరువాత సమూయేలు మిస్పాకు జనులను పిలువనంపించి గోత్రముల వారీగా వారిని ఏర్పాటు చేసి సౌలును ఇశ్రాయేలీయుల మీద రాజుగా నియమిస్తాడు. సౌలు దినములలో మొదటిగా ఫిలిష్తీయులతో యుద్ధం జరుగుతుంది. ఆ సమయంలో సమూయేలు సమాధాన బలులను దహన బలులను అర్పించుటకు వచ్చుట ఆలస్యం అయినందున సౌలు తెగించి బలులను అర్పిస్తాడు. అప్పుడు సమూయేలు వచ్చి సౌలు యెహోవా ఆజ్ఞను గైకొనక అవివేక పని చేసితివని చెప్పి నీ రాజ్యమును ఇశ్రాయేలీయుల మీద కొనసాగింపక యెహోవా తన చిత్తానుసారమైన మనసుగల ఒకడిని కనుగొనియున్నాడు అని చెప్తాడు. సౌలు మోయాబీయులతోనూ అమ్మోనీయులతోనూ ఎదోమీయులతోనూ సోబాదేశపు రాజులతోనూ ఫిలిష్తీయులతోనూ యుద్ధం చేసి వారినందరినీ ఓడిస్తాడు. ఒక దినమున సమూయేలు సౌలుని పిలిచి దేవుని వాక్కును తెలియచేసెను. నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గాడిదలనేమి హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడుచేసి అమాలేకీయులను నిర్మూలము చేయుమని చెప్పెను. అయితే సౌలు అమాలేకీయుల రాజైన అగాగును ప్రాణముతో పట్టుకొని గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలను తీసుకొని వస్తాడు. సౌలు చేసిన ఈ పనిని బట్టి యెహోవా వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమై సౌలు దేవునిని వెనుకతీసి ఆజ్ఞలను గైకొనకపోవుటను చూసి రాజుగా నియమించినందుకు దేవుడు పశ్చాత్తాపపడెను.
అందుకు సమూయేలు సౌలునొద్దకు వచ్చి, నీవు ఎందుచేత యెహోవా మాట వినక ఆయన దృష్టికి కీడు చేసితివి? బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, రొట్టెలు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. నేడు యెహోవా ఇశ్రాయేలీయుల రాజ్యమును నీ చేతిలో నుండి లాగివేసి నీకంటే ఉత్తముడు అయిన నీ పొరుగువానికి దానిని అప్పగించియున్నాడు అని చెప్పి అమాలేకీయుల రాజైన అగాగును తుత్తునియలుగా నరికెను. ఆ తరువాత సమూయేలు తాను బ్రతికినంత కాలం సౌలును దర్శింపలేదు. యెహోవా ఆత్మ సౌలుని విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతనిని పట్టుకొనెను. ఆ విధముగా దురాత్మ వచ్చి సౌలుని పట్టుకొనినప్పుడెల్లా దావీదు సితారాను వాయించగా దురాత్మ సౌలుని విడిచిపోయెను. ఒక దినమున ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధమునకు వచ్చినప్పుడు ఫిలిష్తీయుల్లో నుండి గొల్యాతు అను శూరుడు ఇశ్రాయేలీయులను నాతో పోట్లాడి నన్ను చంపగలిగిన ఎడల మేము మీకు దాసులము అవుతామని చెప్తాడు. ఆ విషయం తెలిసిన దావీదు ఒడిసెలతో గొల్యాతును చంపి ఇశ్రాయేలీయులకు జయం కలుగజేస్తాడు. అప్పుడు స్త్రీలు రాజైన సౌలుని ఎదుర్కొనుటకు వచ్చి, సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు హతము చేసిరి అని పలుకుతారు. అప్పటి నుండి కోపంతో సౌలు దావీదును చంపాలి అని అనేక మారులు ప్రయత్నం చేస్తాడు. ఆ తర్వాత దావీదు పారిపోవుటను బట్టి సౌలు తన చివరి దినముల వరకు దావీదును వెంటాడెను గాని దావీదును ఏమీ చేయలేకపోయాడు. సౌలు చివరి దినములలో ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల మీదకు వచ్చి సౌలు యొక్క ముగ్గురు కుమారులను హతం చేస్తారు. అయితే సౌలు సున్నితి లేని వారి చేత మరణించడం ఇష్టం లేక తన కత్తి పట్టుకొని దాని మీద పడి చనిపోతాడు.